మన చిన్నప్పుడు ఇన్ని పటాకులను ఒక్కసారి చూడడం అంటే చాలా గొప్ప కదా. ఎప్పుడో ఒకసారి అనమాట ఇలాంటివి చూడడం అంటే. ఎక్కువ అంటే అన్నీ కొన్ని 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 తెచ్చి కొనుక్కొని వచ్చి వాటిని కాల్చుకునే వాళ్ళం కదా. మన ఇంటి పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ ఇన్నేసి పటాకులు కాలుస్తుంటే అప్పుడు మనం చూస్తూ బాధపడేవాళ్ళం. ఇలా ఆల్మోస్ట్ ఆల్ చాలా 90s kids అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇలాంటివన్నీ ఫేస్ చేసి ఉంటారు, అన్నీ చూసింటారు కదా. సో అలా ఆ బాధ అనేది నా పిల్లలకు ఉండకూడదు అని చెప్పి మా ఆయన అయితే 2 పటాకీ బాక్సెస్ అయితే తీసుకొచ్చారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్టు తీసుకొచ్చి కాలుస్తున్నారు. అంటే కాల్చడానికి తీసుకొచ్చారు దీపావళికి. ముందుగానే తెచ్చేస్తే వాళ్ళ ఫేసెస్లో హ్యాపీనెస్ అవన్నీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఒక బాక్స్ అయితే కిషన్కి అని చెప్పి ఇంకో బాక్స్ అయితే హాసినికి. ఫస్ట్ ఓపెన్ చేసింది కిషన్ కోసం వచ్చింది, ఇది హాసిని కోసం తీసుకొచ్చింది అనమాట. ఇంట్లో deepavali పండుగ అంటే దీపావళి పెట్టడం, ఇంట్లో చక్కగా పూజ చేసుకోవడం, స్వీట్స్ చేసుకోవడం, మంచిగా వంటలు చేసుకోవడం, అండ్ మెయిన్ థింగ్ ఈ పటాకులు కాల్చడం. నేనైతే చిన్నప్పుడు ఒకసారి నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటా. అంటే మా ఇంట్లో కొన్ని పటాకులు మాత్రం తీసుకొచ్చారు. సో ఆ పటాకులన్నీ మేము కాల్చేసి ఏదో షాప్ కోసం అని చెప్పి నేను వెళ్తుంటే పక్కింటి వాళ్ళు ఎవరో పటాకీ కాలుస్తుంటే ఒకటి రాకెట్ పెట్టారనమాట. అది ఇట్లా పైకి వెళ్తూ పైకి వెళ్ళాల్సిన రాకెట్ ఇట్లా సైడ్కి తిరిగి నేను అంగడికి వెళ్తుంటే నా మీదుగా వచ్చేసి నా చెయ్యి అంతా, లెఫ్ట్ హ్యాండ్ చెయ్యి అంతా కాలిపోయి, నా డ్రెస్ కాలిపోయి, నా పొట్టంతా కాలిపోయిందనమాట. అది ఎప్పుడంటే మేబీ నేను ఒక 6-7 ఇయర్స్లో ఉంటాను అనుకుంటా. అప్పుడు అలా అయిపోయింది. నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఆ రాకెట్ చూస్తే భయమేస్తుంది. ముందుగా పెట్టగానే నేను చెప్పేస్తాను, అందరూ దూరం వచ్చేసేయండి, దగ్గరుండొద్దు, సరిగ్గా పెట్టు, స్ట్రైట్గా పెట్టు. సో ఇట్లా కొంచెం జాగ్రత్తలు అయితే ఎక్కువ చెప్తుంటాను అనమాట. అంటే కాలిపోయాక ఆ పెయిన్ నేను చాలా రోజులు చూశాను. అలానే స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలి, సో ఇవన్నీ ఉంటాయి కదా. సో పిల్లలకంటే ఆ థ్రిల్లింగ్ అయితే ఉంటుంది అని, కానీ మనం కాటన్ డ్రెస్సెస్ వేసి కొంచెం కేర్ఫుల్గా కాటన్ పెట్టి మాస్క్ వేసి క్యాప్ వేసి సో కొంచెం కేర్ఫుల్గా వాళ్ళని చూసుకుంటున్నట్టయితే మన సరౌండింగ్స్లోనే మన ముందే వాళ్ళు కాలుస్తారు కదా. సో అప్పుడు మనం సేఫ్గా ఫీల్ అవుతాం అనమాట. అందరికీ హ్యాపీ diwali. అందరూ మీరు కూడాను ఇలాగే పటాకులు తెచ్చుకొని హ్యాపీగా కాల్చుకొని హ్యాపీగా.